మత్తులో ఒంగోలు యువత చిత్తు. అందరి యువత యువకులు ఎవరిని చూసినా పదిహేను సంవత్సరాల నుండి ఇరవై ఐదు సంవత్సరాల లోపు వాళ్లే. అందరూ విచ్చలవిడిగా మత్తుకు బానిసలు. ఒంగోలులో ఎక్కడ చూసినా ఇదే సంభాషణ, గంజాయి గంజాయి. గత కొద్ది నెలలుగా ప్రకాశం జిల్లాలో గంజాయి వాడుతున్న యువత బాగా ఎక్కువగా ఉన్నట్లు సమాచారం. కొన్ని రోజుల క్రితం ఒంగోలు సెబ్ అధికారులు అరెస్ట్ చేసిన ఇద్దరు విద్యార్థుల దగ్గర వందల మంది విద్యార్థుల ఫోన్ నెంబర్లు ఉండడం గమనార్హం. సెబ్ అధికారులు దీనిపై ప్రత్యేక దృష్టి పెట్టినప్పటికీ ఎటువంటి ప్రభావం అమ్మేవారిపైనో కొనేవారిపైనో చూపడం లేదు. సెబ్ అధికారులు మొక్కుబడిగా కేసులు నమోదు చేసి లోతుగా దర్యాప్తు చేయకుండా చేతులు దులుపుకుంటున్నారు. మరి దానిలో ఉన్న అర్థం పోలీసు ఉన్నత అధికారులకే తెలియాలి. గత కొన్ని రోజుల క్రితం మెడికోలు బహిరంగంగా గంజాయి మత్తులో కొట్టుకోవడం అందరికీ తెలిసిన విషయమే. అన్ని తెలిసిన పోలీసు అధికారులు దీనిపై ఎందుకు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు అన్నది ఇక్కడ ఎవరికీ అర్థం కాని ఒక ప్రశ్న. ఒంగోలులో విచ్చలవిడిగా గంజాయి విక్రయాలు జరుగుతున్నవి అన్నది అందరికీ తెలిసిన బహిరంగ రహస్యమే. ఉజ్వల భవిష్యత్తు ఉన్న యువత గంజాయికి బానిసలై ఆ మత్తులో వారు ఏమి చేస్తున్నారో, ఎలా ప్రవర్తిస్తున్నారో వారికే తెలియక తగాదాలు, గొడవలు పడుతూ రోడ్డు ప్రమాదాలకు గురి అవుతూ తమ ఉజ్వల భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారు. ఏదో ఒక సందర్భం జరిగినప్పుడు ఆ రెండు మూడు రోజులు పోలీసు సిబ్బంది బాగా హడావిడి చేసి ఆ తరువాత దాని గురించి పట్టించుకోవడం లేదు అన్నది ఒంగోలు ప్రజలు అందరూ చర్చించుకుంటున్న ప్రధాన అంశం. ప్రకాశం జిల్లా నలుమూలల నుండి చదువు నిమిత్తం వచ్చే విద్యార్థులు గంజాయి బారిన పడి తన బంగారు భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారు. ముఖ్యంగా చదువుకుంటున్న యువకులే ఎక్కువ ఆకర్షితులు అవుతున్నారు. ఒక్క ఒంగోలులోనే కాకుండా ప్రకాశం జిల్లా అంతటా గంజాయి విక్రయాలు చాలా పెద్ద ఎత్తున జరుగుతున్నట్లు సమాచారం. ఇప్పటికైనా పోలీసు అధికారులు దీనిపై ప్రత్యేక దృష్టి పెట్టి గంజాయి విక్రయాలను అరికట్టవలసిందిగా ఒంగోలు ప్రజానీకం మరియు యువత తల్లిదండ్రులు కోరుకుంటున్నారు.